జూన్ లోపు ప్రభుత్వంలో ఉన్న అన్ని నామినేటెడ్ పదవులు పూర్తి చేస్తామన్నారు సీఎం Chandrababu. పదవుల భర్తీ, అభ్యర్థుల ఎంపికపై నేతలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. కొత్తగా వచ్చిన వారికంటే ఎప్పటి నుంచో పార్టీలో ఉండి పనిచేసిన వారిని ప్రోత్సహించాలని సూచించారు ఏపీ సీఎం Chandrababu. మొదటి నుంచి పార్టీని నమ్ముకున్న వారికే పదవులు ఇవ్వాల్సిన బాధ్యత ఎమ్మెల్యేలేదని స్పష్టం చేశారు. 2029లో మళ్లీ గెలిచేలా ప్రతి ఒక్కరి పనితీరు ఉండాలని, ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలు, పథకాలను ప్రజల వద్దకు తీసుకువెళ్లాలని తెలిపారు. అలాగే పదవులు పొందిన వారి పనితీరుపై నిరంతరం సమీక్షించాలన్నారు. వారి పనితీరు ఆధారంగానే భవిష్యత్తులో అవకాశాలు ఉంటాయని తెలిపారు Chandrababu. అలాగే వ్యవసాయ మార్కెట్, దేవాలయ కమిటీల నియామకంపై ఎమ్మెల్యేలు సరైన ప్రతిపాదనలు పంపాలన్నారు. దేవాలయ కమిటీలో పదవి ఆశిస్తున్న వాళ్ళు క్యూబ్స్ విభాగాల్లో సభ్యులుగా ఉండాలన్నారు. పదవులు పొందే ప్రతి ఒక్కరూ పార్టీ స్ట్రక్చర్ కానీ క్లస్టర్ యూనిట్, బూత్ సెక్షన్లలో ఉండాల్సిందేనని స్పష్టం చేశారు. అలాంటి వారినే పదవుల కోసం నాయకులు సిఫార్సు చేయాలని, ఏ స్థాయి వారైనా క్యూబ్స్లో మెంబర్గా ఉండాలని తెలిపారు. రాష్ట్రంలో 214 మార్కెట్ కమిటీలు, 1100 ట్రస్ట్ బోర్డులు ఉన్నాయన్నారు. రానున్న రోజుల్లో ఈ నియామకాలు పూర్తి చేస్తామని తెలిపారు సీఎం Chandrababu. జూన్ లోపు ప్రభుత్వంలో ఉన్న అన్ని నామినేటెడ్ పదవులు పూర్తి చేస్తామన్నారు సీఎం Chandrababu. పదవుల భర్తీ, అభ్యర్థుల ఎంపికపై నేతలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, పార్టీ నేతలతో సీఎం Chandrababu టెలికాన్ఫరెన్స్ ద్వారా భేటీ అయినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
వరలక్ష్మి, టీడీపీ ముఖ్య నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలతో పాటు మంత్రులు, అదేవిధంగా పార్టీ ఇన్ఛార్జీలతో ముఖ్యమంత్రి Chandrababu నాయుడు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రభుత్వ కార్యక్రమాలకు సంబంధించి పార్టీ వ్యవహారాలు, నేతల పనితీరు వంటి అంశాలపైన కూడా ముఖ్యమంత్రి టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. అందులో భాగంగానే ప్రజెంట్ టీయూబీఎస్ లో సభ్యులుగా ఉంటేనే వారికి నామినేటెడ్ పదవులకు సిఫార్సు చేయాలని చెప్పి కూడా నేతలకు Chandrababu సూచించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. టెలికాన్ఫరెన్స్ లో ముఖ్యమంత్రి కీలకమైనటువంటి అంశాలను ప్రస్తావించారు. పార్టీ కార్యక్రమాలకు సంబంధించి ఎమ్మెల్యేలు, ఎంపీలు, కేంద్ర మంత్రులు కూడా కీలకంగా పాల్గొనాలి. కార్యకర్తలకు, ప్రజలకు సంబంధించినంత వరకు కూడా నిత్యం అందుబాటులో ఉండే విధంగా ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేయాలని Chandrababu సూచించారు. ఇక చరిత్రలో తిరుగులేని విజయం సాధించినటువంటి నేపథ్యంలో ప్రజలు, కార్యకర్తలు వారి యొక్క ఆశలు, ఆకాంక్షల మేరకు ప్రతి ఒక్కరూ పనిచేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుందని కూడా ఆయన స్పష్టం చేశారు. 2029లో మళ్లీ గెలిచే విధంగా ప్రతి ఒక్కరు పనితీరు ఉండాలి. అదేవిధంగా ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యకలాపాలు, పథకాలు అమలుకు సంబంధించినంత వరకు కూడా ప్రజల్లోకి పూర్తిగా తీసుకువెళ్లి వారిలో సాటిస్ఫాక్టరీ పర్సంటేజ్ ని పెంచే దిశగా ముందుకు వెళ్లాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి సూచించారు. ఇక 7 నెలల కాలంలో సాధించినటువంటి అభివృద్ధి, ప్రగతికి సంబంధించినటువంటి విషయాలను కూడా నిరంతరం ప్రజలకు వివరించడం, అదేవిధంగా ఎన్నికల హామీలకు సంబంధించినటువంటి అంశాలు చాలా కీలకమైనటువంటి హామీలు ఇచ్చాం కాబట్టి వాటిని పూర్తి స్థాయిలో అమలు చేసేందుకు అవసరమైనటువంటి చర్యలు తీసుకునేటువంటి క్రమంలో ఎలాంటి
Right Harish, thank you.